Welcome to Shri Bharat Ongole. ఈరోజు సింగరాయకొండ పాకనాటి వారి వివాహానికి హాజరైన మాజీ పీడీసీ బ్యాంక్ చైర్మన్ మాదాసి వెంకయ్య గారు మరియు మాజీ మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ సింగరాయకొండ గ్రామం మందు పాకనాటి వెంకట సుబ్బారెడ్డి శేషమ్మల గార్ల కుమారుని వివాహం వేడుకల్లో పాల్గొని వధూవరులను శివశంకర్ వరప్రసాద్ నవీరాలను దీవించారు. వారి కుటుంబాలకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, గ్రామస్థాయి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో వెంకన్న, సామంతుల రవి మొదలగు సుల్తాన్ మొదలగు నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విజ్ఞాన శ్రీను ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు.